హాయ్ అండి, నమస్తే అందరికి, welcome to my channel. మీ ముందుకి మంచిగా నేషనల్ హైవేకి కేవలం నైన్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే సౌత్ ఈస్ట్ కార్నర్ లో ఉన్నటువంటి నూట అరవై ఏడు గజాల ఓపెన్ ప్లాటు. మనకి రెండు థర్టీ ఫీట్ రోడ్లు అయితే ఉన్నాయి. ఇన్ ఒక మనకి ప్లాట్కి వచ్చేసి full L R S payment with G plus two construction permission కూడా రెడీ టు ఉంది మీకు హౌస్ కన్స్ట్రక్షన్ ఫుల్ రెసిడెన్షియల్ ఏరియాలో. ఇంకా ఈ ప్లాట్కు సంబంధించి అన్ని వివరాలు క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. మీరు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ప్లాట్స్ చూడాలనుకుంటున్నా లేదా రెసిడెన్షియల్లో హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి ప్లాట్స్ చూస్తున్నా తప్పకుండా మనం మన ఛానల్ నుంచి అయితే ప్రొవైడ్ చేస్తాము. మనము యాజ్ పర్ మార్కెట్ ప్రకారం నుంచి వన్ పర్సెంట్ కమిషన్ కూడా తీసుకోబడుతుంది. ఇంకా లేట్ చేయకుండా మనం ప్రాపర్టీ వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం.
Audio Jungle.
చూస్తున్నారు అండి, ప్రాపర్టీ వచ్చేసి ఇది. మనకి ఇది వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ సైడ్ వచ్చేసి థర్టీ విడ్త్ ఉంటుంది. సౌత్ వచ్చేసరికి మనకి ఫిఫ్టీ లెంత్ ఉంటుంది. ఇటు వచ్చేసరికి ఇది మనకి థర్టీ ఫీట్ రోడ్డు, అలాగే మనకి అది మనకి ఈస్ట్ లో కూడా థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. ఈ ప్లాట్ నుండి ఎగ్జాక్ట్ గా మనకి Turkayamjal మెయిన్ సెంటర్ కి కేవలం నైన్ హండ్రెడ్ మీటర్స్ దూరం మాత్రమే ఉంటుంది. ఈ ప్లాట్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి Turkayamjal మున్సిపాలిటీలో మనకి కమ్మగూడెంలో మనకి ఓపెన్ ప్లాట్ అయితే అవైలబుల్ లో ఉంది. ఇది మనకి ప్రపోజ్డ్ వచ్చేసి మనకి ఇప్పుడు జిహెచ్ఎంసీలో అయితే మెర్జ్ చేస్తున్నారు. అది ఆల్మోస్ట్ కొన్ని అప్రూవల్స్ కూడా వచ్చున్నాయి. మనకి ఇది జిహెచ్ఎంసీలోకి వెళ్తుంది కాబట్టి ఫ్యూచర్ లో కూడా మంచి గ్రోత్ ఉంటుంది. అలాగే మంచి ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కాకపోయినా మీరు మంచిగా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుంటే మీకు ఫుల్ రెసిడెన్షియల్ ఏరియా కాబట్టి మంచిగా రెంటల్ ఇన్కమ్ కూడా మంచి రెంటల్ ఇన్కమ్ కూడా వస్తుంది ఈ ప్లాటు. ఇక ఈ ప్లాటు ఈ సరౌండింగ్ హైలైట్ లొకేషన్స్ వచ్చేసరికి మనకి సాగర్ హైవే వచ్చేసి కేవలం నైన్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఉంటుంది. అలాగే మనకి ఔటర్ రింగ్ రోడ్ వచ్చేసరికి exit number twelve Bengaluru junction మనకి కేవలం ఒక three point five to four kilometres లోపలనే ఉంటుంది. ఆదిబట్ల టీసీఎస్కి వచ్చేసరికి ఒక ఫైవ్ అండ్ హాఫ్ కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. అలాగే ఈ ప్లాట్ నుండి Rangareddy collectorate office, iPhone manufacturing unit, Foxconn company ఇలా ఈ మంచిగా డెవలప్ అవుతున్నటువంటి ఆ ఏరియాకి వచ్చేసరికి కేవలం ఒక సిక్స్ అండ్ హాఫ్ కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. ఈ ప్లాట్ నుండి మనకి Hyderabad metro station, L B Nagar metro స్టేషన్కి వచ్చేసరికి కేవలం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లోనే రీచ్ అయిపోవచ్చు. కేవలం ఒక లెవెన్ కిలోమీటర్స్ దూరంలోనే మనకి ప్లాట్ నుంచి అయితే అవైలబుల్లో ఉంది. అలాగే ఇటు నుంచి మనకి విజయవాడ హైవేకి కూడా కనెక్ట్ ఉంది. ఇక్కడ నుంచి ఒక సిక్స్ కిలోమీటర్స్ దూరంలో Vijayawada highway Hayath Nagar bus stop కూడా అయితే వెళ్ళిపోవచ్చు. అలాగే ఇక్కడ మంచిగా స్కూల్స్, కాలేజెస్, పెద్ద పెద్ద మల్టీప్లెక్స్లు, అలాగే మంచిగా పెద్ద పెద్ద హోటల్స్ కూడా మనకి వెరీ నియర్ బై అవైలబుల్లో ఉన్నాయి. మంచి లొకేషన్లో మనకి సిటీకి దగ్గరలో మనకి అవుటర్ రింగ్ రోడ్ లోపల మంచిగా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి మనకి నూట అరవై ఏడు గజాల east and south corner open plot అయితే మనకి సేల్కి రావడం జరిగింది. ఈ ప్లాట్ కనుక మీరు విజిట్ చేయాలనుకుంటే ఈ వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. దగ్గరుండి నేనే సైట్ విజిట్ చేపిస్తాను. నచ్చితే డైరెక్ట్ ఓనర్ తోటి అయితే కూర్చోబెట్టి మాట్లాడిపిస్తాను. ఇక అలాగే మీరు కనుక ఇలాంటి ప్రాపర్టీస్ మీవేవైనా సొంతం సేల్ చేయాలనుకుంటే మన ఛానల్ ద్వారా ప్రమోషన్ కూడా చేస్తాము. దానికి సంబంధించిన నెంబర్ కూడా పైన ఉన్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీకు తక్కువ ధరలోనే మన ఛానల్ ద్వారా మీ ప్రాపర్టీని అయితే ప్రమోషన్ చేస్తాము. ఫైనల్ గా ఈ ప్లాట్ యొక్క ధర విషయానికి వచ్చేసరికి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసరికి forty three thousand per square yard అయితే చెప్తున్నారు. వెరీ స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుంది. మీకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ లో ఉంది. మీకు క్రిస్టల్ క్లియర్ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ సరౌండింగ్స్ లో ఎటువంటి హైడ్రా ఇష్యూస్ కానీ, ప్రొహిబిటెడ్ సర్వే నెంబర్స్ కానీ ఎలాంటివి లేవు. క్లియర్ ప్రాపర్టీ. మీరు హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకొని మనకి లోన్కి వెళ్ళినా కానీ మీకు చాలా అంటే చాలా within fifteen to twenty days లో లోన్ అప్రూవల్ కూడా వచ్చేస్తుంది. ఇక చూసారు కానీ ప్రాపర్టీ గురించి, ఇది విజిట్ చేయాలంటే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.